మంది మహిళలకు ఉచితంగా గ్యాస్ స్టవ్, సిలిండర్ అందించడం జరిగింది. అంతేకాకోకుండా మహిళలు అన్ని రంగాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ ముద్రా యోజన లోన్ల ద్వారా కానీ, తర్వాత బ్యాంకు నుంచి రుణాలు కానీ, పొదుపు సంఘాల ద్వారా కానీ వాళ్లకు చేయూతనిచ్చి ఇవాళ మహిళలు కూడా ఆర్థికంగా ఎంతో నిలదొక్కుకుంటున్నారు. ఈ ముద్రా యోజన లోన్ ద్వారా వాళ్ళు సొంతంగా వ్యాపారాలు పెట్టుకోవటము, చిన్న చిన్న ఈ విస్తర్లు, పేపర్ ప్లేట్లు తయారు చేయటము, తర్వాత కిరాణా షాపులు పెట్టుకోవటము, చీరల వ్యాపారాలు పెట్టుకోవటము, ఎంతోమంది మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. మన ప్రధానమంత్రి గారికి కావాల్సినది మహిళలు స్వావలంబన, ఆర్థిక స్వావలంబన దిశగా ఆయన ఇది చేశారు. ఇప్పుడు ఒకప్పుడు సంఘాలకు 2 లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలంటే చాలా కష్టమయ్యేది. 10 మంది గ్రూపులో ఉన్న వాళ్లకు 2 లక్షల లోన్ అంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మహిళల ఆర్థిక స్వావలంబన గురించి మరి పెద్ద ఎత్తున బడ్జెట్లో కేటాయించుకొని ఒక్కొక్క సంఘానికి 20 లక్షల రూపాయలు బ్యాంక్ వాళ్ళు పిలిచి పిలిచి ఇచ్చారు. అంటే మన ప్రియతమ ప్రధానమంత్రి మోదీ గారికి మహిళలు ఆర్థికంగా ఎదగాల, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలా అని చెప్పే ఉద్దేశం దీనివల్ల ఎంత ఉదితమవుతుందో మన అందరం కూడా మరొకసారి ఆలోచించాల్సిన విషయము. ముఖ్యంగా మన గ్రామీణ వ్యవస్థ ఎప్పుడైతే ఏదో సిటీలలోన మన అన్ని రకాలుగా మనం బాగున్నాము అనే దానికంటే కూడా ఎప్పుడైతే గ్రామాలు బాగుపడతాయో దేశం బాగుపడుతుంది. మహాత్మా గాంధీ కన్న కలలు నిజం చేయాలంటే గ్రామాల్లో మౌలిక వసతి కల్పించాలని చెప్పి గ్రామీణ సడక్ యోజన కింద మంచి రహదారులు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, లింక్ రోడ్లు ఒక దగ్గర నుండి, ఒక పల్లె నుండి ఇంకొక పల్లెకి వెళ్ళటానికి కూడా లింక్ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాక ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత హైవేస్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా 6 లైన్ హైవేస్. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 4 లైన్ ఉండింది, ఇవాళ 6 లేన్. మరి ఆ రకంగా మనము చూసుకుంటే మన భారతదేశము అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ప్రపంచ స్థాయి గర్వించదగ్గ స్థానానికి ఆర్థిక రంగంలో మనం మూడవ స్థానానికి వచ్చామంటే ఆయన కృషి, సంకల్పము, ఆయన నిబద్ధత, ఆయన పరిపాలన దక్షత కూడా మన అందరికీ దీన్ని బట్టి అర్థమవుతుంది. వక్తలు ఉన్నారు, మిగతా విషయాలు అందరూ కూడా చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూలంకషంగా ఉని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను అభ్యర్థించేది ఏంటంటే, ఏదైతే ఇక్కడ ఉన్న విషయాలు తెలుసుకున్నారో మనం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ జరిగే అనేక పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తోంది అన్న కొంత ఇది కూడా ఉంది. దీన్ని కూడా మనము ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, ఇక్కడ ఉన్న ఎలైట్ పీపుల్ వచ్చారు చాలా మంది, చాలా సంతోషము. వాళ్ళ సందేశాలు కూడా ఇస్తే చాలా బాగుంటుందని కోరుకుంటూ, మరి మన అనంతపురం జిల్లా అధ్యక్షుడు కొనకోళ్ళ రాజేష్ అన్న గారిని ఈ విషయం గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.